Hi, hello, welcome to Yummy Rides. ఈరోజు వంకాయలతో pachadi చేస్తున్నాను. మంచి టేస్టీ టేస్టీ vankaya pachadi, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అదిరిపోతుంది. మరి ఇలా సింపుల్ సింపుల్ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను రండి. మన వంకాయలు ఇవి పావు కిలో 300 గ్రాములు ఉంటాయండి. కొంచెం పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ. దానికి 3 టమాటాలు సరిపోతాయి, ఒక 4 ఎండుమిర్చి, ఒక 4 పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు పోపుకి, కొంచెం నువ్వులు, ఒక 2 స్పూన్ల నువ్వులు, కొంచెం కొత్తిమీర. నువ్వులు కొంచెం కొత్తిమీర వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. మరి ఫస్ట్ మనం కడాయి వేడి చేసి ఈ పచ్చిమిరపకాయలు, నువ్వులు, ఎండుమిరపకాయలు కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకుందాము. కడాయి పెట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, ఒక 2 స్పూన్స్ అలా లైట్గా ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చి, ఈ ఎండుమిర్చి పచ్చిమిర్చి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి ఒక్కటి కూడా వేసి చేసుకోవచ్చు, కానీ ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు వేసి చూడండి ఈసారి చాలా బాగుంటుంది. ఇట్లనే పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి ఇలా తుంపేసి వేసేస్తున్నా. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నువ్వులు వేసేసుకుందాము. కొంచెం వేగనిద్దాము. వేగిన తర్వాత చూడండి కొద్దిగా వేగింది. ఇందులోకే నువ్వులు కూడా యాడ్ చేసుకుందాము. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇవి తీసేసుకుందాము. చాలా బాగుంటుందండి vankaya pachadi. ఇవి ఫ్రై అయిపోయినాయి, స్టవ్ ఆపేసాను. ఇవి ఫస్ట్ జార్లోకి తీసుకుందాం. ఇవి తీసేసుకొని ఈ కొంచెం ఆయిల్ ఉంది కదా, ఇందులోకే vankaya ముక్కల్ని కట్ చేసి పెట్టుకొని ఇందులోనే ఫ్రై చేసుకుందాము. ఈ ముందు మనం ఈ నువ్వులు పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ మెత్తగా పేస్ట్ చేసుకుందాము మసాలాని.
ఇదే కడాయిలో కొంచెం మళ్ళీ ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని వంకాయల్ని ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నాము, వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా, ఈ వాటర్ నుంచి తీసి వేసుకుందాము. వంకాయలు మంచిగా ఫ్రై అవ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత టమాటా వేసేసుకుందాము. ఇదిగోండి, ఇలా మగ్గుతూ ఉంటాయి కదా, దీంట్లోనే లైట్గా పసుపు వేసుకుందాము. కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు, కొంచెం హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసేసుకుందాము. కొంచెం ఎల్లిగడ్డ మనం ఒలిచిపెట్టుకున్నాము, ఒక 4-5 పాయలు. ఇది మిక్సీ దాంట్లో ఈ పచ్చివే వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని వద్దాము. ఇవి మగ్గుతూ ఉంటాయి ఆ లోపల. మన మిక్సీ జార్లో కూడా కొంచెం సాల్ట్ వేసేసుకొని, ఇందులో హాఫ్ వేసుకున్నాం కదా, ఇందులో కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని మగ్గబెట్టుకుందాము. ఇవి మగ్గే లోపల మనం ఇది మిక్సీ పట్టుకొని వద్దాం. ఇవి వంకాయలు మగ్గుతున్నాయి కదా, కొంచెం మగ్గిపోయినాయి. దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసేసుకుందాము. ఈ టమాటా వంకాయలన్నీ సాఫ్ట్గా అయిపోవాలి. కొత్తిమీర కూడా ఉంది కదా, అది కడిగి పెట్టుకున్న గుప్పెడు కొత్తిమీర కూడా ఇలాగా కట్ చేసుకుని వేసేసుకుందాము. వేసేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే అవి మంచిగా మగ్గిపోతాయి. ఈ వంకాయలు 2 నిమిషాలు అయింది కదా, 2 నిమిషాల్లో చూడండి, ఒక మూత తీసి చూస్తే కొంచెం సాఫ్ట్ అయింది. ఈ టమాటా కూడా ఇంకొంచెం మగ్గాలి, ఇంకొక 2 నిమిషాలు పెడదాము. ఇప్పుడు ఇందులోకే మనం కొంచెం ఒక నిమ్మకాయ సైజు చింతపండును వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా ఇందులోకి వేస్తే ఈ వాటర్ మనం తర్వాత యూజ్ చేద్దాము. ఇప్పుడు ఇందులో వేసి పెట్టుకుంటే ఇది కూడా సాఫ్ట్గా అయిపోతుంది. ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని, ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. ఇది 5 మినిట్స్ అయిపోయింది కదా, మూత తీసి చూద్దాము.
చూడండి, మగ్గిపోయింది అంతా. వేసిన టమాటా, కొత్తిమీర, వంకాయలు ఇవన్నీ మగ్గిపోయినాయి కదా. స్టవ్ ఆపేసేసి కొంచెం చల్లగా వంచుదాం. చల్లగా అయిన తర్వాత ఈ మనం మిక్సీ పట్టుకొని మసాలా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవి మిక్సీ పట్టుకున్నాం కదా నువ్వులు, దీంట్లోకే ఇది వేసి ఒక్కసారి, దాన్ని మరీ మెత్తటి పేస్ట్ కాకుండా జస్ట్ ఒక్కసారి పట్టుకుంటూ ఆపి, ఒకసారి తిప్పి ఆపి అట్లా జస్ట్ బరకలాగా మిక్సీ పట్టేసుకుందాం. మగ్గిపోయిన vankaya చల్లగా అయింది కదా, ఈ చల్లగా అయిన తర్వాత ఈ మిక్సీ జార్లోకి వేసేసుకొని మొత్తం వేసేసుకొని మనం మరీ ఫైన్ పేస్ట్ కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా అది తింటూ ఉంటే మనకు తగలాలి, కొంచెం నోటికి తగిలితేనే టేస్ట్ వస్తుంది. మరీ పేస్ట్ లాగా చేస్తే బాగుండదు. అందుకని ఒక్కసారి తిప్పితే సరిపోతుంది. తిప్పేసి ఇంకా నెక్స్ట్ పోపు పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇలా pachadi ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇదంతా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. తీసుకొని పైనుంచి పోపేసుకుందాము. బౌల్లోకి తీసుకొని పోపేసుకుంటే మనకి ఇంకా pachadi రెడీ అయిపోయినట్టే. ఇంకా దీన్ని మళ్ళీ ఉడికించాల్సిన అవసరం ఏం లేదు. పోపుకి మళ్ళీ బాణలి పెట్టుకొని కొంచెం ఆయిల్, లైట్గా ఆయిల్ వేడెక్కింది కదా, ఆవాలు, జీలకర్ర ఒక స్పూను, శనగపప్పు ఒకసారి కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత మనం ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసుకుందాము. శనగపప్పు కొంచెం ఎర్రగా అవ్వాలి. పోపు కరెక్ట్ ఉంటేనే పచ్చడికి టేస్ట్ వస్తుందండి. కొంచెం ఫ్రై అవ్వని అన్ని చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి వాటికి మనం చపాతీలకు కూడా తినొచ్చు. శనగపప్పు వేగిపోయింది కదా, అందులోకి 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక్క రెమ్మ కరివేపాకు, ఆ శనగపప్పు ఏగి ముద్ద ముద్దకి అలా నోటికి తగులుతూ ఉంటే భలే టేస్ట్ వస్తుంది. కొంచెం ఎర్రగా అవ్వాలి పప్పు.
ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుందాం. ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. కరివేపాకు వేసుకున్నాం కదా, ఇది ఒక్కసారి చేసి పచ్చడిలోకి ఇదిగోండి ఇలా ఇలా పోపేసేసుకోవడమే. వేడి వేడి vankaya pachadi రెడీ అయిపోయింది. ఎంత బాగుంటుందంటే వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే అస్సలు అదిరిపోతుంది టేస్ట్ అయితే. మరి ట్రై చేయండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. pachadi అయితే రెడీ అయిపోయింది. మనకు vankaya pachadi రెడీ అయిపోయింది. ఇలా స్పెషల్గా ఒక్కొక్కసారి పోపు వేసుకోవచ్చు, లేదంటే పోపు లేకపోయినా పర్వాలేదు, బాగుంటుంది. ఎవరన్నా వస్తే కొంచెం లుక్ బాగుండాలంటే పోపు వేసుకోవచ్చు, లేకపోయినా కూడా మంచి టేస్ట్ వస్తుంది. మన pachadi అయితే రెడీ అయిపోయింది. చూడండి, పోపు వేసినాం కదా, ఎంత బాగా కుదిరిందో చూస్తుండే కలర్ఫుల్గా మంచిగా వేడి వేడి అన్నంలో పప్పుకు సైడ్గా ఒక్క pachadi చేసుకున్నామంటే చాలు, ఇంకా కర్రీస్ కూడా ఏం అక్కర్లేదు, ఇది ఒక్కటింటే తినేసేయచ్చు. మరి మంచి రెసిపీ మిస్ అవ్వద్దండి. ఇలా పోపు లేకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది డైరెక్ట్ మనం ఆయిల్లో ఫ్రై చేసినాం కాబట్టి పోపు లేకపోయినా బాగుంటుంది. నేను జస్ట్ లుక్ బాగుంటుంది, ఎవరైనా వచ్చినా లుక్ బాగుంటుంది అనేసి పోపు వేసాను. మీరు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే పోపు లేకున్నా కూడా తినేసేయచ్చు. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. మరి మిస్ అవ్వద్దండి. ఇలాంటి మంచి రెసిపీస్ మిస్ అవ్వకుండా చేసుకొని తిని నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ ఉంటానండి. Bye bye.